Hello friends, good morning అండి అందరికీ. ఈరోజు తెల్లవారుజామునే 4 గంటలకి నేను నిద్ర లేచి అన్ని పనులు చేసుకుని ఇల్లు తడిగుడ్లు అవి పెట్టేసుకొని పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అదేంటి బుధవారం పూజకి రెడీ చేసుకోవడం ఏంటి అని అనుకుంటున్నారా?
శ్రావణ మాసం వచ్చిందంటే మనకి పూజలతో పాటు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు కూడా వస్తూనే ఉంటుంటాయి కదండి. మాకు థర్స్డే అయితే ఫంక్షన్ ఉందండి. అందుకోసమని ముందుగానే నేను పూజకి అన్నీ కూడా ఇలా సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవడం వల్ల మనం పూజ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. పండుగల ముందు రోజు నాడు మనకి ఫంక్షన్స్ అయ్యి వచ్చాయంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అందుకోసమే నేను ఈరోజు బుధవారం రోజు నాడు ఈ పూజ సామాన్లు అన్నీ కూడా ఇలా రెడీ చేసేసుకుంటున్నాను. నేను లిస్ట్ రాసిస్తే మా వారు అన్నీ కూడా తెచ్చేసారండి. అయితే ఆ లిస్టులో నేను ఏంటేంటి రాసానో, మనం పూజకి ఏవేవి రెడీ చేసుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. మీకు కూడా ఏదైనా అవసరం అయ్యి ఉండంటే, లేదంటే ఒకసారి మీరు రెడీ చేసుకోవాలని అనిపిస్తే ముందుగానే ఇలా రెడీ చేసేసుకుని ఉంచుకుంటే మనం వ్రతం చేసేటప్పుడు అయితే మనకు చాలా ఈజీగా ఉంటుందండి.
శుక్రవారం అమ్మవారికి వండవలసిన నైవేద్యాలు అవి కూడా ఉంటాయి కాబట్టి ఆ రోజు అలసిపోయి వచ్చి తెల్లవారుజామున వ్రతం చేసుకోవాలంటే చాలా కష్టం అయిపోతుంది అనేసి నేను ఈ బుధవారం రోజునాడే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. అయితే ఇవి శుద్ధి చేసుకునేటప్పుడు నేను ఇక్కడ గ్లాసులోని నీళ్లు తీసుకుని అందులో పసుపు వేసుకుని వాటిని పక్కన పెట్టుకుంటున్నానండి. అవి ఎందుకు అలా పెట్టానో మీకు తర్వాత లాస్ట్లో అయితే చూపిస్తాను.
ముందుగా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను పూజ సామాన్లన్నీ తోమేసుకుని వాటిని శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకున్నానండి. ఎందుకంటే ఎల్లుండి వరకు ఉండాలి కాబట్టి మచ్చలు అవి పడకుండా ఉండాలి అంటే ఇలా క్లాత్తో తుడిచేసుకుని అవన్నీ కూడా రెడీ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మా వారిని మార్కెట్కు పంపించాను కదా, అందులో ప్రధానమైనది పసుపు కొమ్ములండి. ఈ పసుపు కొమ్ములతో మనం అమ్మవారిని పూజించుకుంటాం కదా, అందుకోసమని ముందుగా నేను పసుపు కొమ్ములు శుభమని పసుపు కొమ్ములతో మొదలెడుతున్నానండి. ఇప్పుడు పీటని ఫోటోని కూడా శుభ్రంగా పసుపు రాసేసి బొట్లు పెట్టి, లక్ష్మీదేవి ఫోటో కూడా బొట్లు పెట్టి పక్కన ఉంచేసుకున్నాను. పూజ కోసము 2 కొబ్బరికాయలు తెచ్చుకున్నానండి. ఒకటి కలసం మీదకి, ఒకటేమో పూజలో కొట్టటానికి.
అయితే ఇప్పుడు తాంబూలంలోకి గాజులు, ముత్తైదువులకి గాజులు, కలసం మీదకి గాజులు ఇవన్నీ మనం కొత్తవే తెచ్చుకోవాలి కాబట్టి ఆల్రెడీ నా దగ్గర ఇంట్లో ఉన్నా సరే ఒక 4 జతలు గాజులు అయితే అమ్మవారికి ఒకటి, ముగ్గురు పేరెంటాలకు పెద్దాం అనుకున్నాను.
గాజులతో పాటు 4 జాకెట్ ముక్కలు, ఒక జాకెట్ ముక్క కలసం మీదకి, ముగ్గురికి ముత్తైదువులకి, అలాగే ఫ్రూట్స్ అండి, జామకాయలు, యాపిల్స్, అలానే ఫ్లవర్స్, మనం చామంతి పూలు, గులాబీలు ఇవి కంపల్సరీ ఉండాలి కాబట్టి గులాబీలు, చామంతి పూలు కూడా తెచ్చుకున్నాం. చామంతి పూలు అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి మార్కెట్లోని.
కొన్ని మల్లెపూలు, కొన్ని కనకాంబరాలు. కనకాంబరాలు అయితే దండ తెచ్చుకున్నానండి అమ్మవారి ఫోటోకి, కొంచెం నాకు. అలానే చలివిడి చేసుకోవటానికి వరిపిండితోటి పీట మీద అది ముగ్గులు వేసుకోవటానికి నేను వరిపిండిని కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మా వారికి లిస్ట్ రాసి ఇచ్చాను, తెచ్చేశారు.
అయితే మనం అష్టోత్తరాలు అవి చదువుకుంటాం కదండి, వాటి కోసము వెండి పువ్వులు అవి ఉంటే అన్నీ ఒకసారి మళ్ళీ కడిగేసుకుని శుభ్రం చేసుకుని ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మనం కాసు కొంటాం కదా, కంపల్సరీ కాసు అయితే అమ్మవారికి వేస్తాం కాబట్టి కాసును కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా కొమ్ము శనగలు, బెల్లము, కొద్దిగా యాలకులు కూడా తీసుకున్నానండి. మనకి ఖాళీ దొరికితే యాలకులు మాల కూడా అమ్మవారికి మెడలో వేయటం కోసమని. బెల్లం అయితే వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి పిండి వంటలు అవి వండుతాం కదండి. అలాగే కొమ్ము శనగలు ముత్తైదువులకి నానబెట్టినవి అవి వెయ్యాలి కాబట్టి
ఈ కొమ్మి శనగలు అమ్మవారికి నైవేద్యంగా పెడతాం కాబట్టి కొమ్ము శనగలను కూడా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ సువాసన గలవి ఈ పౌడర్లు అంటే దశాంగం పౌడరు, అలాగే పారాణి, గంధము.
ఇప్పుడు సాంబ్రాణి ధూపం కోసం అనేసి సాంబ్రాణి నేను నిప్పుల మీద వరలక్ష్మి వ్రతానికి ధూపం అయితే వేస్తానండి. అలానే కొంచెం బియ్యము, నెయ్యి ప్యాకెట్, నెయ్యి దీపారాజనికండి. అలాగే బియ్యము మన కలసం మీద వేసుకోవటానికి అక్షింతలకి బియ్యం ఎక్కువ కావాలి కాబట్టి ఆ బియ్యాన్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథ పుస్తకము, అలాగే వినాయకుని పుస్తకం కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఎందుకంటే వినాయకుని పూజ కూడా చేసుకోవాలి కాబట్టి. కొద్దిగా పెసరపప్పును కూడా తీసుకున్నాను. ఈ పెసరపప్పు మనం వడపప్పు వేయటం కోసం, అలాగే పసుపు కుంకాలు అన్నీ కూడా ఇంటిలో ఉన్న మళ్ళీ కొద్ది కొత్తవి తెచ్చుకున్నానండి. ఇక్కడ బిందెని రెడీ చేసుకున్నాను, ఎందుకంటే ప్రసాదాలు వండటానికి నీళ్ళు పట్టడం కోసం, అలానే కలసం కోసం చెంబు, ప్లేటు.
ఇప్పుడు ఒక అగ్గిపెట్టి, రోజు వాటరు, పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, అలానే కర్పూరం బిళ్ళలు, ఒత్తులు. ధూపానికి అగ్గి మీద నిప్పుల మీద వేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే డోప్ స్టిక్స్, అలాగే రాగిది కానీ వెండిది కానీ కాయిన్స్ కూడా రెడీ చేసుకుని ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అగరబత్తిని కూడా మనం రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ నేను పసుపు జాకెట్ ముక్కను తీసుకున్నానండి. ఇది అమ్మవారికి పీఠం మీద వేసుకోవటం కోసం. అలానే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి మనం కొట్టేది ఏదైనా.
అలానే 3 గ్లాసులు తీసుకోవాలండి. అంటే ఒకటి ఉద్దరినితో ఉండేది, అది మనం పూజలో ఉపయోగించటానికి, అమ్మవారి పూజలోకి ఒకటి, అంటే పూజలో అమ్మవారికి ఉపయోగించటానికి ఒక గ్లాస్ తోటి అమ్మవారికి నీళ్లు పెట్టడం కోసం.
అలానే మామిడి కొమ్మలండి గుమ్మాలకి. అలాగే మనం కలసంలోకి అది మామిడి కొమ్మలు వాడతాం కాబట్టి మామిడి కొమ్మలు కూడా రెడీ చేసేసుకున్న తర్వాత దారఫ్రీలండి. ఈ దారఫ్రీలు కొత్తది తెచ్చుకోవాలి, లేదంటే పూజలో వాడింది మాత్రమే తీసుకోవాలి తప్పితే వేరేమీ తీసుకోకూడదు. ఇక్కడ ప్రధానంగా అమ్మవారికి చీర అండి. ఈ చీరకి పసుపు బొట్లు అవి పెట్టేసి ముందు రోజునాడు మనం ఇలాగా రెడీ చేసుకుని ఉంచుకుంటే చాలా మంచిది. నేను ఇది అమ్మవారి కోసం, లక్ష్మీదేవి కోసం అయితే ఈ శారీని అయితే కొన్నానండి. దీనికి ఇలా బొట్లు పెట్టేసి పక్కన ఉంచుకున్న తర్వాత
నేను ఏ పూజలు చేసినా సరే పార్వతీదేవికి తాంబూలం ఇస్తే కానీ నాకు సాటిస్ఫాక్షన్గా అనిపించదండి. అందుకోసమని ఆ తల్లికి కూడా చీరను కొన్నాను.
ఈ శ్రావణ మాసంలో మాకైతే అన్నవరంలో పెళ్ళి ఉందండి. కంపల్సరీ అన్నవరం వెళ్ళాలి పెళ్ళికి. ఆ పెళ్ళికి వెళ్ళేటప్పుడు మేము వ్రతం చేయించుకుందామని అనుకుంటున్నాము. వ్రతం చేయించుకున్నప్పుడు మనం కొత్త చీరలే కట్టుకోవాలి, లేదంటే పట్టు చీర కట్టుకోవాలి అని అంటారు కాబట్టి అందుకోసమని కొత్త చీర ఒకటి తీసుకున్నాను. జర్నీలకి అది బాగుంటుందని ఒకసారి ఎక్స్ట్రా తీసుకున్నానండి. అయితే ఇక్కడ మనం అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత ఒక క్లాత్ని కూడా దగ్గర ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆ క్లాత్ తోటి మనం పసుపు కుంకాలు చేతులకి తుడుచుకోవాలనుకున్నా
ఏవైనా పూజవి తొడాలన్నా సరే ఒక క్లాత్ దగ్గర ఉంటే చాలా మంచిది. ఇలా పూజ సామాన్లు అన్నీ రెడీ చేసేసుకున్నానండి. అయితే ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు తమలపాకులు, అరటిపళ్ళు ఇవి తెచ్చుకోవాలండి. ఎందుకంటే అవి వాడిపోతాయని తెచ్చుకోలేదు. ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు అయితే తెచ్చుకుంటాము. చూసారా, ఇలాగా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత వీటి మీద మనము ఈ మాదిరిగా పసుపు నీళ్ళని అయితే జల్లాలండి. ఎందుకంటే పూజ సామాన్లు అన్నీ కూడా మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం. వేరు వేరు చేతులు, ఎన్నో రకాల చేతులు పడతాయి, ఎన్నో రకాల గాలి సోకుతుంది అని అంటారు. కాబట్టి ఇలాగ పసుపు నీళ్ళతోటి జల్లుకొని మనం శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాతనే మనం పూజలు అయితే ఉపయోగించాలి. ఫ్రెండ్స్, పూజకు ముందు రోజునాడే మనం పూజ సామాన్లు అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పూజ అయితే సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి.